ఈ టీవీ యూట్యూబ్ ఛానల్ స్లోమీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. అంటి మంచి రోల్ అయితే పాడింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌ సక్సెస్? చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ జ్యోతి క్యారెక్టర్ నేను ఏదైతే చేశానో అది వెరీ క్లోజ్ టు మై హార్ట్ అండి. చాలా రిలేట్ అయ్యి చాలా షూటింగ్ టైం లో కూడా బికాజ్ లెవెన్ పీపుల్ హీరోస్ కదా లెవెన్ మంది నా కో-యాక్టర్ రాధ్య గాని అదర్ లీడ్ ఆఫ్ దిస్ ఫిల్మ్ సో అందరితో చాలా ఫన్ ఉండింది అనమాట షూటింగ్ టైమ్ లో కూడా వన్ ఆఫ్ బెస్ట్ షూటింగ్ ఎక్స్పీరియన్సెస్ ఫర్ మీ సో వెరీ హ్యాపీ ఈ నేను చేసినందుకు ఎందుకంటే నేను గోదావరి అమ్మాయిని గోదావరి నుంచి వచ్చాను సో ఇందులో కూడా గోదావరి అమ్మాయిని ఆ కనెక్షన్ గోదావరే బాగా అంటే మర్యాదలు ఎక్కువ బాగా ఎప్పుడు వెళ్దాం చూద్దాం చూద్దాం ఇంకో సక్సెస్ వస్తే

మొత్తం అంతా ఈస్ట్ గోదావరి బ్యాక్గ్రామ్ కదా నేను బాగా కనెక్ట్ అయ్యాను సో ఫ్రెండ్షిప్ ఆ ఫ్రెండ్షిప్ వాళ్ళు ఎలా ఫస్ట్ నుంచి మింగిల్ అయి ఉన్నారు మధ్యలో ఎందుకు చిన్న గొడవ వల్ల పెద్దది అయిపోయేది క్లాష్ అయింది మళ్ళీ వాళ్ళు గెట్ బ్యాక్ అవడం లైఫ్ అది మనం రెగ్యులర్ గా మన ఫ్రెండ్స్ తో జరిగే ఇష్యూస్ అవన్నీ సో దానికి నేను బాగా కనెక్ట్ అయ్యాను అండ్ ఎస్పెషల్లీ నా క్యారెక్టర్ కి ఏంటంటే ఆ ఇన్నోసెన్స్ ఏదైతే ఉంటుందో నా క్యారెక్టర్ లో ఒక అమాయకత్వం భయం కామ్నెస్ బాగా కామా అమ్మాయి ఆ ఏమంటారు గట్టిగా మాట్లాడితే ఏడ్చేసే టైప్ ఆ అమ్మాయి నైన్టీస్ లో చూసుకుంటే ప్రతి ఒక్క అమ్మాయి కూడా అలానే ఉండేది అవును ఎండపడ్డాం ఓకే మీ స్టోరీ తో కూడా మనకి క్యూట్ అనిపించేది అన్నమాట లవ్ స్టోరీ కూడా దూరం నేను చూసుకుంటే మన ఫస్ట్ క్రష్ ఫస్ట్ లవ్ అనేది ఉంటది కదా అది మనకి డెఫినెట్లీ గుర్తొచ్చేస్తుంది చూడగానే యా అండ్ ఇంకోటి ఏంటంటే బాగా అనిపించింది సీన్ ఏంటంటే ముద్దు పెట్టేస్తే అవునా సో ముద్దు పెట్టేస్తే కడుపు అయిపోద్ది అని చెప్తాను సో అంటే ఆ ఓడు మీకు విన్నప్పుడు ఏమైనా గుర్తొచ్చిందా పాత రోజులు నాకు డెఫినెట్లీ కనెక్ట్ అయింది అదే ఎందుకంటే చిన్నప్పుడు మాకేంది లేదు ప్రతి ఒక్కరు అలాగే అనుకునే వాళ్ళ నేను నా ఫ్రెండ్స్ అందరూ అయితే నా చేసి మా డైరెక్టర్ గారు కూడా అనుకున్నారు చిన్నప్పుడు సో ఆ అమ్మాయికత్తో ఇన్నోసెన్స్ ఏజ్ అది సో डेफिनेटली ఆ గోల్డెన్ డేస్ బ్యాక్ కి రిమెంబర్ ఐండి అంటే ఇప్పుడు చూసుకుంటే ఇదంతా మొత్తం ఫ్రెండ్ జోన్ నడుస్తుంది మొత్తం అవునండి ఫ్రెండ్స్ సో మన లైఫ్ చూసుకునే ఫ్రెండ్‌షిప్ అలాగే ఉంటది మీ రియల్ లైఫ్ లో ఎక్కడైనా చూశారా అంటే అంటే ఒక అమ్మాయిల సైడ్ నుండి అమ్మాయిల సైడ్ నుండి అమ్మాయిల సైడ్ నుండి ఇలాగే ఉంటది యాక్చువల్లీ అందరూ ప్రతి ఏమంటారు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటారా ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళకి బా కోపం ఉంటది అమ్మాయిలు కొంతమందికి ఏమో బా అమాయకత్వం భయం ఉంటది ఇప్పుడు మా రవి క్యారెక్టర్ లాగా ఒక అమ్మాయి బా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి శివ క్యారెక్టర్ లాగా సో సుబ్బు గారు లాగా ముక్కు మీద కోపం ఉంటది కొంతమందికి అలా మా మ్యాచ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు ఫర్ సమ్ రీజన్ కొట్లాట్లు అవుతూ ఉంటాయి మళ్ళీ కలిసిపోతాం మదర్ తో వెళ్ళింది థియేటర్ కి సో వాళ్ళిద్దరికి ఆంటీకి మా ఫ్రెండ్ కూడా నేను తెలుసు అనమాట చిన్నప్పటి నుంచి తను వచ్చి నేను బిగ్ స్క్రీన్ మీద ఫస్ట్ టైం చూడగానే నా పక్కన కూర్చొని చదువుకున్న తేజు ఏమైనా చిన్నప్పటి నుంచి అని అనుకున్నాము ఐమ్ సో ఫీలింగ్ సో హ్యాపీ ఉంది నిజంగా అంటే ఒక యాక్టర్ గా మనం ట్రై చేస్తున్నప్పుడు మన రిలేటివ్స్ లోనే ఒకరు వచ్చి నిన్ను బిగ్ స్క్రీన్ మీద ఎంత బాగున్నావో ది క్యూట్ గా అనిపి ఆ ఫీల్ చాలా బాగుంటది కదా అవును అంటే రెగ్యులర్ గా మేము చిన్నప్పుడు 7th నుంచి నా క్లాస్మేట్ తను పక్క పక్కన కూర్చొని ఆడుకునే వాళ్ళం సడన్ గా మనం స్క్రీన్ మీద చూసే సర్కి నువేనా అనుకున్నాననగానే ఫెల్ట్ వెరీ హ్యాపీ సైకిల్ వచ్చే అప్పుడు అంటే ఇది చూసుకుంటే ఒక వెబ్ సిరీస్ నేను చూసా పెళ్లి పెళ్లి అప్పట్లో చాలనిపించింది అంటే ఫస్ట్ బెస్ట్ గా వచ్చింది అదే అంటే నాకు యాక్చువల్లీ ఫస్ట్ యాక్టర్ అవుదాం అని నేను అనుకోలేదండి వాట్ ఎవర్ ఐ డి ఏంటంటే ఎందుకంటే నాకు మా ఫ్యామిలీలో ఎవరు యాక్టింగ్ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళు కాదు అండ్ తెలుగు అమ్మాయిని సో ఐ డోంట్ నో ఎనీథింగ్ దిస్ ఇండస్ట్రీ సో ఆ షార్ట్ ఫిల్మ్ చేసాం మామూలుగా సరే చేద్దాం అని చెప్పేసి చేసిన తర్వాత వచ్చిన ఆడియన్స్ తీసుకున్న విధానం చూసి ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ ఎందుకంటే అందరికి రాదు ఆ కైండ్ ఆఫ్ రిసెప్షన్ గాని ఆడియన్స్ అక్సెప్టెన్స్ అందరికి రాదు సో ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ ఫస్ట్ దానికే సారీ కంటెంట్ నచ్చింది అంటారా లేదు కంటెంట్ ఆబియస్లీ ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కంటెంట్ కి తర్వాతే ఎందుకు నాకైతే కొంచెం క్యూట్ గా అనిపించారు సో మాట్లాడేది కూడా ఎలా ఉందంటే ఇప్పుడు మీ క్యారెక్టర్ ఎలా ఉందో సో అప్పుడు కూడా కొంచెం అమాయకత్వం ఇలా మాట్లాడితే అంటే పెళ్లిళ్ళు ఇలా జరిగితే బాగుంటదేమో అనేటట్లు కొన్ని అనిపించింది సో మీకు అంటే విన్నప్పుడు షార్ట్ ఫిల్మ్ కదా ఫస్ట్ కొంచెం భయం ఉంటది అంటే ఎనీ ఏ బ్యాక్గ్రౌండ్ లేదు యాక్టింగ్ లోకి వెళ్తున్నా సో ఏమైనా కొంచెం నర్వస్ లా ఉండేది లేదు యాక్చువల్లీ ఎందుకంటే ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ గానీ టీమ్ కానీ ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ పే చందులేసారనమాట ఆయనతో అండ్ ఆ టీమ్ తో నాకు మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీనెస్ అదే ఇప్పుడు అంటే అదే మూవీస్ ఎట్లాగా డైరెక్టర్ ఈ ఓపెన్ ప్రొడ్యూసర్ అనే భయం ఇది లేదు అందరం ఫ్రెండ్లీగా కూర్చొని కలిసి చేసిన ప్రాజెక్ట్ అనమాట కలిసి రాసుకుని కలిసి చేసాం కలిసి వస్తారు సో ఆ వెబ్ సిరీస్ లో చూసుకుంటే ఫస్ట్ ఆల్వేస్ బెస్ట్ థియేటర్ గానే చూసుకుంటే ఫస్ట్ ఆల్వేస్ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ ఐ బాగా కలిసి వచ్చింది నిజంగా చాలా హ్యాపీగా ఉందండి నాకు వస్తున్న అప్రిసియేషన్ కి ఫర్ ద రోల్ ప్రతి ఒక్కరు మా చిన్నతనం గుర్తొచ్చింది నేను చిన్నప్పుడు చేసే నాటి థింగ్స్ గుర్తొచ్చాయి అంటే చాలా హ్యాపీగా ఉంది అండ్ అంటే జనరల్ గా మన సైడ్ ఎలా ఉంటది అంటే యాక్టింగ్ అనేసరికి ఎందుకు ఆడపిల్ల కదా బయట ప్రపంచం బాగాలేదు పరిస్థితులు కూడా సో అలాంటివన్నీ అంటారు అంటే వాళ్ళ జాగ్రత్త కోసం నీకు ఎలాంటి స్టార్టింగ్ లో వచ్చేది డెఫినెట్లీ వచ్చాయి మా ఫ్యామిలీ నాకు ఫస్ట్ సపోర్ట్ చేయలేదు యాక్చువల్లీ నేను మా అమ్మమ్మ గారితో చాలా క్లోజ్ అనమాట సో అమ్మమ్మ అమ్మమ్మ చాలా భయపడింది ఎందుకంటే వాళ్ళు వినే థింగ్స్ కొన్ని కొన్ని ఇండస్ట్రీ నుంచి వచ్చేవి కొంచెం అలా ఉంటది దానివల్ల వాళ్ళు ఏంటంటే బాగా భయపడ్డారు యాక్టింగ్ అంటుంది ఇది అంటుంది షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంది అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది మరి ఏంటి అసలు ఎలా అవుతుంది అని చెప్పేసి చాలా భయపడ్డారు కానీ నిన్న ఫస్ట్ షో మార్నింగ్ షామమ్మ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది దట్ ఈస్ ద సక్సెస్ ఫర్ మీ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ని ఇప్పుడు ఫుల్ చేశారు నిజంగా అంటే స్టార్టింగ్ లో వాళ్ళు అనుకోవడానికి

ఎయిటీన్ షార్ట్ ఫిల్మ్ చేసినట్టు నన్ను లెక్కలేదు మర్చిపోయాను సో ఫస్ట్ చాలా భయపడ్డారు ఫస్ట్ అసలు నాకు సపోర్ట్ లేదు ఏంటంటే నేను వాళ్ళని తప్పట్లేను ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది డెఫినెట్లీ సో మెల్లిమెల్లిగా వాళ్ళకి కొంచెం ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ తర్వాత అది ఆడియన్స్ తీసుకునే విధానం నుంచి ఒక ఏంటంటే మా చుట్టాలు ఫోన్ చేసి చూసాను యూట్యూబ్ లో మీ అమ్మాయి బాగా చేసింది అది అనగానే కొద్ది కొద్దిగా వాళ్ళకి ధైర్యం వచ్చింది ఓకే తినేదో చేస్తుంది అని చెప్పేసి బట్ ఫస్ట్ టైం బిగ్ స్క్రీన్ మీద చూడగానే నన్ను మా అమ్మమ్మ ఎమోషనల్ అవ్వడం చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి